అందరికీ హాయ్. ఇక్కడ పూణేలో మాకు అయ్యప్ప అలికి అయితే జరిగిందనమాట. అంటే స్వామివారిని, అయ్యప్ప స్వామిని పల్లకిలో ఊరేగిస్తూ ఇలా సంబరం అయితే చేశారు కేరళ వాళ్ళు. ఇక్కడ అంత కలర్స్ ఇంకా అన్ని ముగ్గుతో పూలు వేసేసి అంత ముగ్గు ఇలా చేత్తోనే వేశారనమాట కేరళ వాళ్ళు. ఇక్కడ ప్రతి ఇయర్ అయితే చాలా బాగా జరుపుతారనమాట ఈ సంబరము. ఈ బ్యాచ్ అంతా కేరళ నుంచి వాళ్ళు ఇక్కడ సంబరానికి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా వీళ్ళు మాత్రం వైట్ శారీలో క్రీమ్ శారీ కట్టుకున్నారు కదా, వాళ్ళంతా మాత్రం ఆర్మీ వాళ్ళ ఫ్యామిలీస్ కేరళ నుంచి ఇక్కడే సెటిల్ అయిపోయి అంటే జాబ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ వచ్చేసి ప్రతి ఇయరు కేరళలో అంటే వాళ్ళని తీసుకొచ్చేసి ఇక్కడ ఉత్సవం చేస్తారనమాట. నిజంగా కేరళలో వాళ్ళు డమ్ము వాయించడం ఒక ఫేమస్ ఆచారం అన్నమాట. కానీ చాలా ట్రెండీగా ఉందండి వీడియో అయితే. ఇక్కడ అయితే మొత్తం ఇదంతా ఆర్మీ ప్లేస్ అండి, మిల్కా సింగ్ అన్నమాట. ఇది మిల్కా సింగ్ గ్రౌండ్. అంటే ఇక్కడ మందిరం ఉంటుంది. ఈ మందిరం దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి అయ్యప్ప స్వామి మందిరం వరకు అయితే వీళ్ళు పల్లకిలో అయ్యప్ప స్వామిని ఊరేగించుకుంటూ తీసుకెళ్తారనమాట. వాళ్ళకి నచ్చిన విధంగా మంచిగా సంబరాలను అయితే చాలా బాగా చేస్తారు. కేరళలో ఫేమస్ కదా. నిన్న అయితే నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇక్కడ కేరళలో అయ్యప్ప అంటే కేరళ వాళ్ళందరూ కలిపి అయ్యప్ప స్వామి పూజ చేస్తున్నారని, అది సంబరమే ఇదన్నమాట. చాలా బాగా చేస్తారు కేరళ వాళ్ళతో పాటు ఇలా వీళ్ళు చేసే సంబరాన్ని చూడడం మాకైతే చాలా లక్కీ అని చెప్పుకోవాలి. అసలు ఎంత బాగా చేస్తారో తెలుసా. ఇక్కడ ఇంకా ఆర్మీ వాళ్ళు మొత్తం అంతా బస్సులోనే వచ్చేసి ప్రతి ఒక్కరు మంచిగా రెడీ అయిపోయి ఇక్కడ ఉత్సవాలు చేస్తున్నారనమాట. అంటే కేరళలో నుంచి వచ్చిన వీళ్ళందరూ అయితే ఆర్మీలో అనమాట. ఇదంతా ఆర్మీ ప్లేసే. సో ఇక్కడ ఆర్మీ వాళ్ళతోనే మొత్తం అంతా జరిపిస్తున్నారు. ఇక్కడ ఫుల్ అంటే చాలా బాగా చేస్తారండి. కేరళ వాళ్ళతో కలిసి మేము కూడా ఇక్కడ పూజలు చూస్తున్నాను నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఒక అబ్బాయిని చూసారా, చిన్న అబ్బాయి. స్వామి ప్రతి ఒక్కరు అయ్యప్ప స్వామి దగ్గర పూజ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తారండి. అదేంటో కానీ వీళ్ళ స్పెషల్ అయ్యప్ప స్వామి దగ్గర అంటే అయ్యప్ప స్వాములు మాలలు వేసినప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. సో ఆ వీడియోని అయితే నేను మిస్ అయిపోయాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ వీడియోని అయితే నేను మీకు చేసి చూపిస్తున్నాను.
ఈ చిన్న బాబుతోటి వీళ్ళందరూ కలిసి చూడండి డ్యాన్స్ చేస్తారు. అసలు ఎంత బాగా చేస్తారో పూజ తెలుసా మీకు? వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా అయ్యప్ప స్వామి పూజ చేస్తూ ఈ బాబుతోటి అయితే వీళ్ళు మొత్తం అందరూ కలిసి ఇక్కడ బాబుతో పాటు డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఇలా మొత్తం అందరూ ఇలా డ్యాన్స్ చేస్తూ ఇక మనకి దీపం వెలిగించుకుంటూ అందరూ నడుస్తున్నారు కదా, ఆ దీపం ఆరిపోకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడ అందులో దీపంలో అంటే దీపం ఆరిపోకుండా ఇక్కడ ఒక అతను చూస్తున్నారు కదా, ఎవరి దీపం ఆరిపోకుండా అందులో నూనె వేస్తూ అలాగే చూసుకుంటూ మొత్తం అన్ని దీపాలని ఆరిపోకుండా మనం అసలు గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళాలన్నమాట. ఇలా పల్లకిలను స్వామిని ఊరేగించుకుంటూ చాలా కలర్ఫుల్గా అందంగా కేరళ వాళ్ళు అయితే సంబరాలు చేస్తున్నారండి. ఇది ఇక్కడ శివ మందిర్ అనమాట, మిల్కా సింగ్లో. ఇది మొత్తం అంతా ఆర్మీ ఏరియా అనమాట. సో నైట్ జరిగింది కాబట్టి చాలా బాగుంది, చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇలా మీరు కూడా నాతో పాటు వీడియోని చూస్తున్నందుకు మీది కూడా లక్కే అనుకోవాలండి. ఇలా ఒక్కొక్కరు ఒక కలర్ఫుల్ డ్రెస్లో, అంటే వీళ్ళు కేరళ వాళ్ళు కాబట్టి వీళ్ళ మెయిన్ ఆచారం శారీ వచ్చేసి కేరళ శారీ క్రీమ్ కలర్లో ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఈ విధంగా అయితే స్వామివారిని ఇలా పల్లకిలో ఊరేగించుకుంటూ వాళ్ళకి ఆచారం ప్రకారం అయితే ఎక్కడున్నా సరే మన ఆచారాలను అయితే మర్చిపోము కదండి. సో అలాగే ఇంత దూరం వచ్చినా కూడా ఊరు కాని ఊరిలో ఇక్కడికి వచ్చి మన సంబరాలు మన ఆచారాలు ఇక్కడ దేవుణ్ణి వెనుక చేయకుండా ఇలా చేయడం అనేది చాలా అదృష్టం అని చెప్పుకోవాలి.
ఇలా మాకు ఆర్మీలో కూడా ఇలాంటివి కూడా చేయడానికైతే అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఎంత మంచిదో కదా అసలు. అంటే మనము దేవుడి సంబరాలు చేసుకోవడానికి కూడా మాకు ఇక అవకాశం ఇచ్చినందుకైతే నిజంగా లక్కీ అనే చెప్పుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే ప్రతి సండే అంటే మనకి ఏదైనా సరే మనం ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ అలా చేసుకోవాలనుకుంటే ఎలాంటి అభ్యంతరం అయితే లేదండి. సో ఈ విధంగా అయితే స్వామివారిని పల్లకిలో ఊరేగించడం అయితే జరిగింది. అయ్యప్ప స్వామి పూజ ఇంకా మన సైడ్ అయితే అలెక్కి అంటారు కదా, సో అదే అన్నమాట ఇది. ఇక్కడ వీళ్ళు మాత్రం అయ్యప్ప స్వామి దర్బా అని అంటారనమాట ఇక్కడైతే. ఈ మొత్తం అంతా ఆర్మీ ప్లేస్ అండి, మిల్కా సింగ్ అనమాట. ఈ మిల్కా సింగ్లో ఇక్కడే కనిపిస్తుంది కదా, ఇక్కడ మూవీ థియేటర్ అంటే మేము ప్రతి సండే సినిమాకి వెళ్ళే థియేటర్ కూడా ఇక్కడే పక్కనే ఉంటుంది, అది కూడా చూపిస్తాను. సో ఈ విధంగా అయితే మొత్తం అంతా అయ్యప్ప స్వామి పూజ అయితే పల్లకిలో ఊరేగించుకుంటూ ఈ విధంగా అయితే వెళ్తున్నారనమాట. చూసారా, ఎక్కడ దీపం మారిపోకుండా చాలా జాగ్రత్తగా ఈ మొత్తం అంతా ఆడవాళ్ళందరూ ఒకే డ్రెస్లో, ట్రెండీ డ్రెస్లో అంటే సౌత్ డ్రెస్లో ఫెస్ట్ ఎంత బాగా ఉన్నారు కదా. ఇంతమంది ఆర్మీలో కూడా ఇంతమంది కేరళ వాళ్ళు ఇలాగా ఇలా ఉత్సవం చేసుకోవడం అనేది చాలా ఎంత బాగుందో కదా చూడ్డానికి. చూసారా, ఇది స్వామివారి ఊరేగుతున్న పల్లకి అనమాట. అయ్యప్ప స్వామి పల్లకిలో ఊరేగుతున్నాడు అనమాట. ఇక ఇప్పటి వరకైతే వీడియో చూసి అలాగే ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో మీరందరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఇది కనిపిస్తుంది కదా అండి, ఇది సెవెన్ స్టార్ మూవీ థియేటర్ అనమాట. ఇదేనండి మేము మూవీకి వెళ్ళేది.